అల్లుడు గారు, కట్న కానుకల గురించి మాట్లాడుకుందామా?
లేదు మామయ్య గారు, నేనేమీ కట్నం తీసుకోను. బంగారం లాంటి మీ కూతుర్ని నాకిచ్చి పెళ్లి చేశారు, అదే చాలు మామయ్య గారు. ఇంకా నాకు కట్న కానుకలేమీ అవసరం లేదు. అబ్బా, అల్లుడు గారు ఎంత మంచివారో. ఏమండి, నాకు ఒక బంగారపు నక్లీస్ కొనిపెట్టండి.
ఏంటి, బంగారపు నక్లీస్ కావాలా? మీ అమ్మ బాబు ఏమన్నా నాకు కట్నం ఇచ్చారా ఏంటి కొనిపెట్టడానికి?
ఏంటి మాట్లాడితే మా అమ్మ బాబు గురించి మాట్లాడతారేంటి? ఆ రోజు మీరేగా పెద్ద మీ కూతుర్ని ఇస్తున్నారు, మీ కూతురు బంగారం, కట్నం వద్దు అని డైలాగులు చెప్పి ఇప్పుడు నన్ను దెప్పి పొడుస్తారేంటి?
ఆ, అప్పుడంటే బుద్ధి తక్కువై చెప్పాలే.
ఛీ, మిమ్మల్ని అడిగాను చూడండి, నాది బుద్ధి తక్కువ. ఇదిగో బంగారం, సాయంత్రం రెడీ అయ్యుండు, సినిమాకి వెళ్ళొద్దాం, సరేనా? ఇప్పుడు ఎందుకండి సినిమాలు అవన్నీ? అదేం కుదరదు, సాయంత్రం మనం సినిమాకి వెళ్తున్నాం అంతే. సరే అండి, మీ ఇష్టమైతే వెళ్దాం. ఏమండి, సినిమాకి వెళ్ళి చాలా రోజులైంది, సినిమాకి తీసుకెళ్ళండి.
ఇప్పుడెందుకే సినిమాలు ఇవన్నీ? ఏం వద్దులే.
నాకు తెలీదు, సాయంత్రం సినిమాకి తీసుకెళ్తారా లేదా?
సరేలే, వెళ్దాంలే, కోప్పడ మాకు.
సారీ బంగారం, ఈరోజు కొంచెం లేట్ అయ్యింది. పర్లేదండి, నేను అర్థం చేసుకోగలను. ఇంతకీ తిన్నావా లేదా? తినలేదండి, మీరు వచ్చినాక కలిసి భోంచేద్దామని ఆగాను. పదండి వెళ్ళి తిందాం.
ఈరోజు ఆఫీసులో కొంచెం లేట్ అయిందే.
ఆ, సరే సరే, నేను సీరియల్ చూస్తున్నాను, నన్ను డిస్టర్బ్ చేయకండి.
ఇంతకీ నువ్వు తిన్నావా లేదా?
ఇప్పటి వరకు ఎందుకుంటాను, నేను ఎప్పుడో తినేసా. మీరు రాలేదు అని నేను కడుపు మార్చుకుని కూర్చుంటానా ఏంటి?
సరే సరేలే.
వంటగదిలో ఉంది, వెళ్ళి తినండి. ఏమండి, నాకు మా పుట్టింటికి వెళ్ళాలనుందండి. సరే, నేను తర్వాత వదిలిపెట్టి వస్తానులే. సరే అండి, చాలా thanks అండి. నిన్ను వదిలి నేను ఉండలేను బంగారం, 2 రోజుల్లో వచ్చేసేయ్, సరేనా? సరే అండి, మీరేం బాధపడమాకండి, నేను 2 రోజులాగి వచ్చేస్తానులే. ఇదిగో ఏమండి, మా అమ్మ రమ్మని ఫోన్ చేసింది, నేను 2 రోజులు మా పుట్టింటికి వెళ్ళొస్తాను.
వెళ్ళిరా, బస్సులు ఫ్రీనేగా, దానికి నన్నెందుకు అడగడం?
నేనేమీ అడగట్లేదు, వెళ్తున్నా అని చెప్తున్నానంతే.
సరేలే, ఒక నెల రోజులైనా పర్వాలేదు, నీ బెంగ తీరిపోయినాకే రా ఇంటికి, నేనేమీ బాధపడను.
సరే, నేను వెళ్తున్నాలే, ఊరేగండి. వీడియోలు అయితే చూస్తానే ఉన్నారు కానీ ఒక్కళ్ళైనా సబ్స్క్రైబ్ చేయట్లేదే. చేస్తారులే రంగమ్మత్త, నువ్వు బాధపడమాకు. సబ్స్క్రైబ్ అంట చెయ్యండి గాయస్, మా రంగమ్మత్త బాధపడుతుంది.